దేశం ఎంత అభివృద్ధి చెందినా, టెక్నాలజీ పరంగా ఎంత దూసుకుపోతున్నా కొంతమంది మాత్రం చీకటి మాయలోనే ఉన్నారు. కులపిచ్చి మాత్రం తగ్గడం లేదు. ఎంత చదువుకున్నా, ఎంత డబ్బులున్నా కులం అనే మాట వస్తే మనసు మారడం లేదు. తాజాగా కరీంనగర్లో జరిగిన ఘటన దీనికి నిదర్శనంగా కనబడుతుంది. అక్కడ కిసాన్ నగర్లో ఓ ఇంటి యజమాని తన ఇల్లు కిరాయికి ఇవ్వాలనుకుని టూలెట్ బోర్డు పెట్టాడు. ఆ బోర్డుపై కేవలం హిందువులకు మాత్రమే ఇవ్వబడును, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వము అని రాశాడు. ఈ బోర్డు చూసిన వారంతా కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఇంతకీ అభివృద్ధి చెందిన కాలంలో ఇలాంటి మాటలు బోర్డులపై కనిపించడం మనం సమాజ సిగ్గుచేటంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారత రాజ్యాంగం ప్రకారం అందరూ సమానులే. కులం, మతం, జాతి ఆధారంగా ఎవరిని వివక్ష చేయరాదు. కానీ ఈ బోర్డులు ఆ రాజ్యాంగానికి అవమానపరుస్తూ దర్శనమిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీలు కూడా హిందూ మతాలకు చెందిన వారే. అయితే వారిని వేరుగా చూడడం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు సాధారణంగా గ్రామాల్లో జరుగుతాయి. ఇప్పుడు పట్టణాల్లో కూడా జరుగుతున్నాయి. విద్యావంతులు ఉన్న పట్టణాల్లో ఎలాంటి కులపిచ్చి కనబడడం మరింత బాధాకరం.